దర్శకధీరుడు రాజమౌళి రూపొందించిన ట్రిపుల్ ఆర్ తో పాన్ ఇండియా స్టార్ గా ఎంట్రీ ఇస్తూనే 1200 కోట్లు కొల్లగొట్టాడు NTR. Next project Koratala Siva direction లో తెరకెక్కనుంది. NTR 30 వర్కింగ్ టైటిల్ తో ఈ చిత్రం ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ అయి అందరినీ ఆకట్టుకుంది. ఇప్పటికే షూటింగ్ ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ అలాంటి అప్డేట్ ఏదీ రాలేదు. Koratala Siva రీసెంట్ గా డైరెక్ట్ చేసిన ఆచార్య చిత్రం ఫ్లాప్ కావడంతో NTR 30తో ఎలాగైనా హిట్ కొట్టాలనే పట్టుదలతో ఉన్నాడట కొరటాల. ట్రిపుల్ ఆర్ తో NTR కి వచ్చిన పాన్ ఇండియా క్రేజ్ ని దృష్టిలో ఉంచుకుని కథా కథనాల్లో మార్పులు చేస్తున్నాడని టాక్. స్క్రిప్ట్ ని పక్కగా రెడీ చేసి షూటింగ్ మొదలు పెట్టాలని నిర్ణయించారట మూవీ మేకర్స్. ఈ మూవీ గతేడాది డిసెంబర్లోనే పట్టాలెక్కాల్సి ఉంది. పర్ఫెక్ట్ స్క్రిప్ట్ కోసం సమయం తీసుకున్నారనుకున్నా మరీ ఇంత ఆలస్యమా అని అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు NTR ఫ్యాన్స్. ఈ ప్రాజెక్టు డిలే కావటం వల్ల NTR తర్వాత ప్రాజెక్టులేవి ముందుకు కదలటం లేదని వాపోతున్నారు ఫ్యాన్స్. NTR 30ని ఆగస్టు లేదా సెప్టెంబర్లో సెట్స్ పైకి తీసుకువెళ్లే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఆ సమయాన్ని మరోలా ఉపయోగించుకుంటున్నాడట NTR. సరికొత్త మేకోవర్ కోసం తీవ్రంగా కష్టపడుతున్నాడు అని తెలుస్తోంది. 8 నుంచి 9 కిలోల వరకు బరువుని తగ్గించుకుని స్లిమ్ గా తయారు కావటానికి కసరత్తులు చేస్తున్నాడట NTR. దాంతో NTR మేకోవర్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందంటూ సంబరపడుతున్నారు ఫ్యాన్స్.